ఏపీలో కొత్త ఎయిర్పోర్టులపైన చంద్రబాబు ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో కొత్తగా ఏడు ఎయిర్పోర్ట్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఉండవల్లిలోని తన నివాసంలో రాష్ట్రంలో విమానాశ్రయాల అభివృద్ధిపై cm chandrababu సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి Rammohan Naidu, airports authority of India senior అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏడు ఎయిర్పోర్టులను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఈ ప్రాజెక్టులు ప్రస్తుతం ప్లానింగ్ దశలో ఉన్నాయని చెప్పారు. కొత్త విమానాశ్రయాల ప్రణాళికలతో పాటు విమానాశ్రయాల నిర్మాణం, విస్తరణపైన సమీక్షలో చర్చించిన చంద్రబాబు రాష్ట్రంలోని కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్, తుని, అన్నవరం, ఒంగోలులో కొత్త విమానాశ్రయాలు నిర్మించాలనేది ప్రభుత్వ ఆలోచన అని, వాటి కోసం పనిచేస్తూనే రాష్ట్రంలో విమానయాన విశ్వవిద్యాలయం, శిక్షణా కేంద్రం ఏర్పాటుపై దృష్టి సారించాలని cm chandrababu Naidu అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, తిరుపతి, కడప, రాజమండ్రి, గన్నవరం విమానాశ్రయాలను ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహిస్తుంది. కర్నూలు విమానాశ్రయాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుండగా పుట్టపర్తిలోనిది ప్రైవేట్ ఎయిర్ స్ట్రిప్ ఉందని అన్నారు. వీటితో పాటు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి సంబంధించిన పనులు కొనసాగుతున్నాయని cm chandrababu గుర్తు చేశారు. పెరుగుతున్న అవసరాల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం మరో ఏడు విమానాశ్రయాలను ప్రారంభించాలని నిర్ణయించినట్టుగా సీఎం తెలిపారు. ఈ ప్రాజెక్టుల్లో కొన్ని గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేపట్టగా వీటిని గత ఐదేళ్లుగా వైసీపీ హయాంలో కోల్డ్ స్టోరేజీలో ఉంచారని చంద్రబాబు విమర్శించారు. ప్రస్తుతం వాటిని మళ్లీ ట్రాక్లోకి తీసుకురావడానికి తాము సంకల్పించామని చంద్రబాబు తెలిపారు. కుప్పం విమానాశ్రయానికి సంబంధించి సాధ్యాసాధ్యాల నివేదిక సిద్ధమైందని, ఈ విమానాశ్రయం నిర్మాణము రెండు దశలలో చేపట్టాలని ప్రణాళిక చేశామన్నారు చంద్రబాబు. మొదటి దశలో ఆరు వందల ఎనభై మూడు ఎకరాలు, రెండవ దశలో ఐదు వందల అరవై ఏడు ఎకరాలు కలిపి మొత్తం పన్నెండు వందల యాభై ఎకరాలను ఇప్పటికే గుర్తించామని, అయితే దీనికి సమీపంలో ఐఏఎఫ్, హెచ్ఏఎల్, బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నందున ఇక్కడ గగనతల పరిమితులను క్రమబద్ధీకరించాలని సూచించారు. ఇందుకు సంబంధిత వర్గాల నుంచి ఎన్ఓసీ తీసుకోవాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఇక శ్రీకాకుళం విమానాశ్రయానికి సంబంధించి సాధ్యాసాధ్యాల సర్వే పూర్తయిందని, రెండు దశలలో ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు ఎకరాలలో దీన్ని నిర్మించనున్నారని చెప్పారు. దగదర్తి విమానాశ్రయాన్ని పదమూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలలో నిర్మించాలని ప్లాన్ చేశారు. అలాగే శ్రీ సిటీ సెజ్లో ఎయిర్ స్ట్రిప్ ప్రతిపాదనకు కూడా పరిశీలించాలని cm chandrababu అధికారులను కోరారు. ఇక ఒంగోలు విమానాశ్రయానికి ఆరు వందల యాభై ఏడు ఎకరాలను గుర్తించినట్లుగా అధికారులు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.